chandrababu పని పూర్తిగా అయిపోయింది. tdp పార్టీ మునిగిపోయే నావ. 2 నెలల్లో ఎలక్షన్స్ నోటిఫికేషన్ వస్తుంది అనంగా ఇప్పటికి కూడా ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థి tdp పార్టీ తరఫున ఉన్నారో అనేది కూడా ఎవరికీ తెలియదు. 2019 తర్వాత ఇప్పటి వరకు కూడా నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా గడప గడపకు తిరగనటువంటి పరిస్థితి, ప్రజా సమస్యల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి. 175 నియోజకవర్గాలు ఉంటే 175 నియోజకవర్గాలలో కూడా పలానా వ్యక్తి గ్యారంటీగా ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఎలక్షన్లో నిలబడతాడు అనే గ్యారంటీ ఇప్పటికి కూడా లేదు. 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తాయనంగా కనీసం నియోజకవర్గ ఇన్ఛార్జీలను కూడా ప్రకటించినటువంటి నువ్వు మళ్ళీ ప్రజల్లో పోటీ చేయటం ఎందుకు అని అడుగుతున్నా. 4 సంవత్సరాలుగా ప్రజల మధ్య తిరగని ఆ నియోజకవర్గంలో నిలబడే క్యాండిడేట్లు కొత్తగా నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడితే వాళ్ళు గతంలో ప్రజలకు ఏం చేసినట్లు, వాళ్ళను నమ్మి ఎలా ఓట్లు వేయాలి అనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. గత 4 సంవత్సరాలుగా ప్రజల మధ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలక్షన్లో నిలబడితే వాళ్లకు ఓటు వేయటం సముచితం, న్యాయం. ఎవరో కొత్త అభ్యర్థి ఇప్పటికిప్పుడు వచ్చి అతనికి ఓటు వేయాలంటే ఎలా ఓట్లు వేయాలి అని ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు tdp పరిస్థితి కూడా అదే. గత 4.5 ఏళ్ల కాలంగా tdp ఏ పార్టీ ఏ నియోజకవర్గంలో కూడా సమన్వయకర్తల్ని, నియోజకవర్గ ఇన్ఛార్జీలను నియమించలేదు. ఎవరో పాత నాయకులు కొంతమంది వ్యక్తిగతంగా ధర్నాలు చేయటం, మీటింగులు పెడితే వెళ్ళటం తప్ప నియోజకవర్గంలో గడప గడపకు తిరిగిన నాయకుడు లేడు అంటే అతిశయోక్తి కాదు. మరి ఇప్పటికిప్పుడు క్యాండిడేట్లను అనౌన్స్ చేసి ప్రజల నెత్తిపైన భారంగా మోపటం కన్నా chandrababu నాయుడు గమ్మనే ఉండటం బెటర్. ప్రజలు కూడా ఇప్పటికప్పుడు నియమించిన అభ్యర్థులకు ఓట్లు వేయటం కన్నా గమ్మనే ఉండటం బెటర్. వైసీపీ అభ్యర్థులు గత 4.5 ఏళ్ళుగా కూడా గడప గడపకు ప్రోగ్రాం వెళ్తున్నారు, వాళ్ళు చేసే కార్యక్రమాలు చెప్తున్నారు, ఇంటింటికి వస్తున్నారు, సంక్షేమ పథకాలు డైరెక్ట్గా ప్రజల అకౌంట్లో పడుతున్నాయి, విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందింది, వైద్య రంగం అభివృద్ధి చెందింది, ప్రభుత్వ ఉద్యోగాలు 3 లక్షల వరకు ఇచ్చారు, ప్రైవేటు ఉద్యోగాలు 6 లక్షల వరకు ఇచ్చారు, రహదారులను నిర్మించడం జరిగింది. గత ప్రభుత్వంలో రహదారులు 21,000 కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వంలో 42,000 కోట్ల వరకు రహదారులకు రాష్ట్రంలో నిర్మించడం జరిగింది. పారిశ్రామిక అభివృద్ధి కూడా గత ప్రభుత్వంలో చెప్పుకోదగ్గ కంపెనీ అంటే tdp ప్రభుత్వంలో కియా కంపెనీ పేరు. ఆ కియా కంపెనీ కూడా దాదాపు 1896 కోట్ల వరకు chandrababu నాయుడు భూమికి చదును చేసుకునేందుకు 600 ఎకరాలకు గాను ఎకరాకు 38 లక్షలు ఇస్తానని అది కూడా వాళ్ళకి ఎగ్గొట్టాడు, కియా కంపెనీకి మోసం చేశాడు. మరి వైసీపీ ప్రభుత్వంలో ఆదానీ రహేజా గ్రూపులు వచ్చాయి, 35,000 మందికి ఉపాధి దొరుకుతుంది. సెంచరీ ఫ్యానల్ వంటి ప్లైవుడ్ సంస్థ కడప జిల్లాలో వచ్చింది, ఓడరేవులు వచ్చాయి, ఎయిర్పోర్ట్లు వచ్చాయి, 10 ఫిషింగ్ హార్బర్స్ వచ్చాయి. ప్రతి పట్టణంలో కూడా కొత్త కంపెనీలు వస్తూనే ఉన్నాయి. వీటన్నిటితో పాటు సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు వాళ్ళ బిడ్డలను చదివించుకోగలుగుతున్నారు. వాళ్ళ బిడ్డలను గొప్ప ఇంజనీర్లుగాను డాక్టర్లుగాను ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల, అంటే jagananna విద్యా దీవెన, jagananna వసతి వల్ల చదివించుకోగలుగుతున్నారు. ప్రాథమిక పాఠశాలల్లో కూడా అమ్మఒడి లాంటి పథకాలు పిల్లలకు, పేదలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇటువంటి సంక్షేమ పథకాలు ఇప్పటికీ 2.50 లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో డైరెక్ట్గా అవినీతి తావు లేకుండా జగన్మోహన్ రెడ్డి జమ చేయటం జరిగింది. గతంలో సంక్షేమ పథకాలు కావాలంటే జన్మభూమి కమిటీలు చుట్టూ కాళ్ళు అరిగిపోయేలా, చెప్పులు అరిగిపోయేలా తిరగాల్సిన పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పటికిప్పుడు క్యాండిడేట్లు అనౌన్స్ చేసి జనాలపైన భారం మోపేదానికన్నా మనం పాత క్యాండిడేట్లు మన మధ్య మన నియోజకవర్గాల్లో ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళకు ఓట్లేసి గెలిపించుకుంటే ప్రజలకు కూడా ఉపయోగపడతారు, ప్రజలకు సేవ చేస్తారు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సూచిస్తున్నాను. మీరే ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వంలో amaravathi రాజధాని పేరు చెప్పి chandrababu నాయుడు ఎలా దోపిడీ చేశాడో మీరందరూ చూశారు. అసలు రాజధాని ఎవరు కూడా ఖాళీ బీడు భూముల్లో ఎవరు ఏ తెలుగున్నోడు కూడా ఎంచుకోడు. ఉన్న నగరాలలో ఏదో ఒక నగరాన్ని అప్పట్లో ఆంధ్ర రాష్ట్రం ఉన్న పరిస్థితికి ఏదో ఒక నగరాన్ని సెలెక్ట్ చేసుకుని ఉంటే ఈరోజు రాష్ట్రానికి గొప్ప రాజధాని ఉండేది. కానీ chandrababu నాయుడు ఆ పని చేయలేదు. amaravathi రాజధాని పేరు చెప్పి 33,000 ఎకరాలు రైతుల దగ్గర సేకరించి అందులో 5-6 వేల ఎకరాలు తన బంధుమిత్రులకు, పార్టీ నాయకులకు పంచిపెట్టాడు, దోచిపెట్టాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు. ఎకరా రైతుల దగ్గర కొనింది 5 లక్షల రూపాయలకే. ఈరోజు ఆ ఎకరా భూమి 6 కోట్ల విలువ చేస్తుంది అని అంటే దాదాపు tdp నాయకులు ఆ భూములు కొన్న వాళ్ళు ఎంతెంత సంపాదించారో, వాళ్ళ ఆస్తుల విలువ ఎంత పెరిగిందో మీరందరూ కూడా ఆలోచించవచ్చు. ఎందుకంటే amaravathi రాజధాని పేరు చెప్పి స్కాముల మీద స్కాములు చేస్తూ రైతులకు అన్యాయం చేసి తమ ఆస్తుల విలువ పెంచుకున్న chandrababu నాయుడు, tdp నాయకులు రాష్ట్రంలో 2.68 లక్షల కోట్లు రాష్ట్రానికి అప్పు తెచ్చి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకుండా 4 రేకుల షెడ్లు వేసేసి ఇదే అభివృద్ధి అన్నారు. రాజధాని నిర్మించలేదు, polavaram నిర్మాణం కూడా 5 ఏళ్ల కాలంలో నిర్మించలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం నుండి తెచ్చిన అప్పులు మాత్రం 2.68 లక్షల కోట్లు. అన్ని లక్షల కోట్లు తెచ్చి polavaram నాసిరకం పనులు చేసి తన బంధుమిత్రులకు polavaram కాంట్రాక్టులు అప్పచెప్పాడు. యనమల రామకృష్ణుడు బంధువు మరియు రామోజీరావు బంధువుకు polavaram కాంట్రాక్టులు అప్పచెప్పటం వల్ల, నాసిరకం పనులు చేయటం వల్ల కాపర్ డ్యాం కూలిపోయింది. అందుకే ఇప్పుడు polavaram ఆలస్యమవుతా ఉంది. ఇప్పటికి దాదాపు polavaram పనులన్నీ కూడా పూర్తి అయిపోయాయి. ఎంత వీలైతే అంత త్వరగా polavaram నిర్మాణం పూర్తవుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా అవినీతి జరిగినట్లు ఎక్కడా చెప్పలేదు. కేంద్ర ప్రభుత్వం polavaram పనులు పర్యవేక్షిస్తూ ఉంది. రాష్ట్రంలో జరిగే అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలను వాళ్ళు చూస్తున్నారు. సంక్షేమ పథకాలు దారి తప్పినట్లు కానీ అవినీతి జరిగినట్లు కానీ ఎక్కడా కేంద్ర ప్రభుత్వం చెప్పలేదు. అదేవిధంగా రాజధానికి కూడా సపరేట్ నిధులు జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా కేటాయించలేదు. అదే రాజధానికి chandrababu ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం సపరేట్గా 10,000 కోట్లు నిధులు మంజూరు చేసింది. కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా, గత ప్రభుత్వంలో రోడ్లు కూడా ఎక్కడ గ్రామాలలో వేయకుండా ఇప్పుడు ఆ రోడ్లు అస్తవ్యస్తంగా తయారవడానికి కారణం కూడా chandrababu నాయుడు. ఈరోజు రోడ్లు కూడా వైసీపీ ప్రభుత్వంలో దాదాపు 43,000 కోట్లతో రోడ్లను వేయటం జరిగింది. జాతీయ రహదారులు, మున్సిపాలిటీ రహదారులు మరియు పట్టణ రహదారులను బ్రహ్మాండంగా వైసీపీ ప్రభుత్వం చేసింది. కానీ కొన్ని రూరల్ ఏరియాస్లో మాత్రం రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది అన్నది వాస్తవం, నేను కూడా చెప్తున్నాను. కానీ tdp ప్రభుత్వం కన్నా మూడింతలు ఎక్కువగా వైసీపీ ప్రభుత్వం రోడ్లు వేసింది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. విద్యా వైద్య రంగానికి వైసీపీ ప్రభుత్వం పెద్దపీట వేసింది. గతంలో chandrababu నాయుడు విద్యా వైద్య రంగాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని, ప్రభుత్వ బడుల్ని పూర్తిగా నిర్వీర్యం చేశాడు. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించాలి. సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పరిపాలనను జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దగ్గరకు తీసుకొచ్చాడు. ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ మరియు మున్సిపల్ ఆఫీసుల చుట్టూ, పంచాయతీ ఆఫీసుల చుట్టూ గతంలో ప్రజలు సర్టిఫికేట్ల కోసం, పాస్బుక్ల కోసం, భూ సమస్యల కోసం తిరిగేవాళ్ళు. ఇప్పుడు ఆ అవసరం లేకుండా ఇంటి వద్దకే పరిపాలన వస్తూ ఉంది. వాలంటీర్ల సహాయంతో, సచివాలయ వ్యవస్థ సహాయంతో ఇంటి వద్దే వాళ్ళు వాళ్ళ పనులు చేసుకునే వ్యవస్థ మన దగ్గరకు వచ్చింది. అంతేకాకుండా ఆన్లైన్ వ్యవస్థ ద్వారా 10వ తరగతి నుండి పీజీ వరకు కూడా ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ సీట్లు కూడా ఆన్లైన్లోనే ఇప్పుడు విద్యార్థులకు కేటాయిస్తున్నారు. ఎక్కడా అవకతవకలు జరిగే ప్రసక్తే లేదు. మెరిట్ అండ్ రిజర్వేషన్స్ ప్రకారం సీట్లు కేటాయిస్తూ దాదాపు 11 మెడికల్ కాలేజీలు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి తీసుకొచ్చాడు. సూపర్ స్పెషాలిటీ వైద్యం ఇక మీదట ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను నాబార్డు సంస్థ చేత అప్పు తీసుకుని వచ్చి ప్రెస్టీజియస్గా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను నిర్మాణం కొనసాగుతున్నది. గొప్పగా ప్రభుత్వ ఆసుపత్రులను తయారు చేస్తున్నాడు. ఇది అభివృద్ధి పనులంటే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని రంగాలలో కూడా అభివృద్ధి సాధిస్తూ ఉంది. ఆన్లైన్ వ్యవస్థ వచ్చింది. అవినీతిని దాదాపు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఉద్యోగస్తుల్లో కూడా అవినీతి తగ్గే విధంగా, కరెక్ట్గా టయానికి ఆఫీస్కి వెళ్ళే విధంగా ఈరోజు వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి సంస్కరణలు తీసుకురావటం జరిగింది. ఇవన్నీ కూడా నేను చెప్పిన విషయాలు ప్రతి ఒక్కరూ గమనించాలి. రాబోయే ఎన్నికలలో మీకు జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ 4 సంవత్సరాల్లో అభివృద్ధి జరిగిందా, లేకపోతే chandrababu వల్ల గత సంవత్సరంలో అభివృద్ధి జరిగిందా అనేది కూడా ఆలోచించాలి. ముఖ్యంగా రైతులు ఉచిత కరెంటు chandrababu పీరియడ్లో ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఎప్పుడో రాత్రుల్లో ఇస్తే పాము కాటుకు మరియు విద్యుత్ ఘాటుకు అంటే కరెంటు షాకు తగిలి ఎంతోమంది రైతులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? గత 4.5 సంవత్సరాల కాలంగా కూడా పగటిపూట నాణ్యమైన కరెంట్ ఇస్తున్నారు. రాత్రిపూట వెళ్లాల్సిన అవసరం పొలాలకు లేకుండా పోయింది. ఈరోజు వ్యవసాయంలో రైతు భరోసా కేంద్రాలు వచ్చాయి. రైతు భరోసా ద్వారా వ్యవసాయ రుణాలు అందుతున్నాయి మరియు ఉచిత పంట నష్టం బీమా అందిస్తున్నారు. వ్యవసాయానికి సున్నా వడ్డీ రుణాలు కూడా అందిస్తున్నారు. అక్కా చెల్లెమ్మలకు కూడా సున్నా వడ్డీ రుణాలు, డ్వాక్రా రుణాలు అందజేయడం జరుగుతున్నది. ఇలా అన్ని రంగాలలో కూడా తన సంస్కరణలతో జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నాడు. మరి chandrababu నాయుడు గత 14 సంవత్సరాల పాలనలో ఏం చేశాడు, ఏం సంస్కరణలు తీసుకువచ్చాడు, ప్రభుత్వ ఆసుపత్రుల్ని, ప్రభుత్వ విద్యా సంస్థల్ని ఏ విధంగా నిర్వీర్యం చేశాడు, జన్మభూమి కమిటీల పేరుతో ఎలా దోచుకు తిన్నాడు, amaravathi రాజధాని పేరుతో రైతులను ఎలా మోసం చేశాడు, ఎలా ఆస్తులు కూడగట్టుకున్నాడు అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. పెత్తందారులకు గత ప్రభుత్వంలో chandrababu నాయుడు ఏ విధంగా దోచిపెట్టాడో కూడా మీరందరూ అర్థం చేసుకుని రాబోయే ఎన్నికలలో chandrababu నాయుడుకు సరైన బుద్ధి చెప్పాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సూచిస్తున్నాను.